ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లా విద్యాశాఖ ఆధ్వర్యంలో నిర్వహించుకుంటున్నటువంటి ఉపాధ్యాయ దినోత్సవ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు యాదాద్రి భువనగిరి జిల్లా అడిషనల్ కలెక్టర్ స్థానిక సంస్థలు శ్రీ ఏ భాస్కర్రావు గారికి వేదిక సాదరంగా స్వాగతం పలుకుతుంది. గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువు అంటే చీకటి నుంచి వెలుతురులోకి తీసుకొచ్చేటటువంటి ఒక మహానుభావుడు. దొరలు దోచలేరు దొంగలెత్తుకపోరు, భ్రాతృజనము వచ్చి పంచుకోరు. దొరలు దోచలేరు దొంగలెత్తుకపోరు, భ్రాతృజనము వచ్చి పంచుకోరు. విశ్వవర్ధనము విద్యాధనమురా లలిత సుగుణజాల తెలుగు బాల. విద్య అనేటటువంటిది అంత గొప్పనైనటువంటిది. అలాంటి విద్య నేర్పే గురువుకు ఈరోజు సన్మానం జరుగుతుంది. ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన భువనగిరి శాసనసభ్యులు శ్రీ కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారికి వేదిక సాదరంగా స్వాగతం పలుకుతుంది. సార్, తమ స్థానాన్ని అలంకరించాల్సిందిగా కోరుతున్నాం. జిల్లా విద్యాశాఖాధికారి శ్రీ కె సత్యనారాయణ గారిని పుష్పగుచ్చం అందించాల్సిందిగా కోరుతున్నాము. అర్జున్ అలంకరింపజేయాల్సిందిగా నరహరి గారిని కోరుతున్నాము.
సార్కి
గౌరవ అడిషనల్ కలెక్టర్ స్థానిక సంస్థలు శ్రీ ఏ భాస్కర్రావు గారికి పుష్పగుచ్చాన్ని అందించాల్సిందిగా మన విద్యాశాఖ ఏడీ గారు ప్రశాంత్ రెడ్డి గారిని కోరుతున్నాను. అదేవిధంగా బ్యాట్ చేత అలంకరించాల్సిందిగా అసిస్టెంట్ స్టాటిస్టికల్ కోఆర్డినేటర్ శ్రీ నరహరి గారిని కోరుతున్నాను. గౌరవ జిల్లా విద్యాశాఖ అధికారి శ్రీ కె సత్యనారాయణ గారికి పుష్పగుచ్ఛాన్ని అందించాల్సిందిగా మన కార్యాలయ సూపరింటెండెంట్ శ్రీ వెంకటరమణ సార్ గారిని కోరుకోవడం జరుగుతుంది. అదేవిధంగా బ్యాడ్జీ అలంకరించాల్సిందిగా మన కార్యాలయ ఏపీఓ శ్రీ జె శ్రీనివాస్ గారిని కోరుతున్నాను.
స్టార్ట్ చేయడమేనా ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం.
జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం ముఖ్య అతిథుల చేత జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం. దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే.
యా కుందేందు తుషారహారధవళా యా శుభ్రవస్త్రాన్వితా యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభిర్దేవైః సదా పూజితా సా మాం పాతు సరస్వతి భగవతి నిశేషజాడ్యాపహ. మొట్టమొదటగా స్వాగత నృత్యంతో మన కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం. ధన్యవాదాలు జ్యోతిర్మయ రెడ్డి గారు. తర్వాత ఈనాటి కార్యక్రమాన్ని ఉద్దేశించి తమ సందేశాన్ని ఇవ్వాల్సిందిగా గౌరవనీయులు భువనగిరి శాసనసభ్యులు అనిల్ కుమార్ రెడ్డి గారిని కోరుతున్నాం.
టీచర్స్ డే సందర్భంగా యాదాద్రి జిల్లా నలుమూలలకి వెళ్ళి వచ్చిన టీచర్స్, ఉపాధ్యాయులందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాం. చాలా సంతోషం, ఈరోజు గొప్ప దినం. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ జయంతి సందర్భంగా టీచర్స్ డే నిర్వహించుకోవడం మన ఆనవాయితీ. ఆయన జయంతిని మనము జరుపుకుంటూ, టీచర్స్ డేగా జరుపుకుంటూ, టీచర్లకు అవార్డ్స్ ఇచ్చే కార్యక్రమం గొప్పగా ప్రతి సంవత్సరం జరుపుకుంటాం. చాలా సంతోషం మరి ఇక్కడికి రావడం. సరే, ఇక్కడ విచ్చేసిన మా అడిషనల్ కలెక్టర్ భాస్కర్రావు గారికి, మా DO Satyanarayana గారికి, అట్లే ఉపేందర్ రెడ్డి గారు గెస్టెడ్ ఆఫీసర్స్ ప్రెసిడెంట్ గారు, కోశాధికారి గారు, ఇక్కడ విచ్చేసిన మా మిత్రులకు, టీచర్స్ అందరికీ మరొకసారి నమస్కరిస్తూ చాలా సంతోషం. సరే, ఈరోజు కార్యక్రమాలు ఏంటంటే గణనాయకుని నిమజ్జన కార్యక్రమం ఈరోజు గొప్పగా జరుగుతుంది.
ఇప్పుడే భువనగిరిలో మన పెద్ద చెరువు దగ్గర మొదటిసారిగా గణేష్ ఘాట్ అనేది ఒకటి నిర్మించుకున్నాం. నేను అధికారులం అందరం కలిసి ఒక వారం కింద ఒక డిస్కషన్ చేసి, ఒక సూచన చేసి, చెరువు పక్క పంటి ఒక 400 ఫీట్లతోటి 60 ఫీట్ల వెడల్పుతోటి అప్పటికప్పుడు వచ్చిన ఆలోచన. అంతకుముందు ఒక గుంత తీసి అక్కడ నిమజ్జనం చేసే కార్యక్రమం ఉంటే ఈసారి అట్లా కాకుండా చెరువు వెంబడే చేద్దాం. విరివిగా వానలు పడ్డాయి, చెరువు అలిగెళ్తుంది, చెరువులనే జరగాలని చెప్పి మంచి ఘాట్ చేసినాం. ఆ ఘాట్ కూడా వెహికల్స్ అటు పోయి మళ్ళీ ఇటు తిరిగేటట్టు ప్రజలు కూడా వచ్చిన వాళ్ళు యూత్ కానీ పెద్దలు కానీ ఆహ్లాదకరమైన వాతావరణంలో లైటింగ్ పెట్టి ఆడంతా మంచి ఆలోచన. 28వ తారీఖు నాడు మొదలు పెడితే అయిపోయింది. ఈరోజు నిమజ్జనాలు అక్కడ జరుగుతున్నాయి, అది చూసుకొని వచ్చినాం. సో అది తర్వాత దాన్ని నక్లెస్ రోడ్గా తీర్చిదిద్దుదాం భువనగిరి చెరువు అని కూడా ఒక ఆలోచన చేసినాం. జిల్లా కేంద్రం అది, ఎందుకంటే అది మాకు ప్రేరేపణ ఈ గణేష్ నిమజ్జనానికి. బట్ అది చూస్తుంటే చాలా మంచిగా అనిపించింది. తప్పకుండా చేయగలుగుతాం. మన ఆలోచనలను వాటిని అమలు చేసే కార్యక్రమం, మంచి విజను, మంచి ఆలోచన ఉంటే ఏదైనా చేయగలుగుతామనే నమ్మకం ఉన్నది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఈరోజు గొప్పగా కార్యక్రమాలు చేస్తున్నారు. చదువులకు సంబంధించి అనేక కార్యక్రమాలు ఎప్పుడు చేయనట్టుగా చేస్తూ ఉన్నారు. మీ అందరికీ తెలుసు, mess charges SC, ST, BC, minority గురుకులాలల్లా 40 BC, SC, ST హాస్టళ్ళల్లా 40% mess ఛార్జీలు పెంచి మన ఇంట్లో కూడా తినము అట్లాంటి భోజనం ఈరోజు హాస్టళ్ళల్లో ఉన్నదంటే ఇది ఇందిరమ్మ పాలన, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచన అని ఈ సందర్భంగా చెప్తున్నాం. అంటే ఎవ్వరు అడగలే, అడగకుండా ఆ ఆలోచనను మనం దాన్ని అమలు చేసే కార్యక్రమం ముఖ్యమంత్రి గారు చేశారు. ఈరోజు ఇంటగ్రేటెడ్ స్కూల్స్ కూడా బాగా చేసే కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి అంటే కాన్స్టిట్యున్సీకి ఒకటి దాదాపు 105 ఇంటగ్రేటెడ్ స్కూల్స్కు శాంక్షన్ ఇవ్వడం జరిగింది. 200 కోట్లతోటి అవి కట్టే కార్యక్రమం గొప్పగా జరుగుతుంది. అంటే ఇప్పుడున్న ఎస్సీ, ఎస్టీ, బీసీ హాస్టళ్లలో అరకొర వసతులు ఉన్నాయి. అట్లా కాదు, ఒక్క దగ్గర సమీకృత విద్యాలయం ఉండాలి, ఇంటగ్రేటెడ్ స్కూల్ ఉండాలి, ఇంటర్నేషనల్ స్టాండర్డ్ అనే ఆలోచనతోటి మరి దాన్ని చేయడం. ఎందుకంటే మనం కొన్ని హాస్టల్స్కి ఇట్లా చూసుకుంటే వసతులు లేవు, మరి అవన్నీ కూడా పెంచుకోవాల్సిన అవసరం ఉంది. వీళ్ళందరూ కూడా అన్ని హాస్టల్స్లో అంతటి కూడా అన్ని స్కూల్స్లో కలిపి 2-3 వేల మంది కూడా లేరు. ఇప్పుడు 2500 మంది స్ట్రెంత్ తోటి ఇంటగ్రేటెడ్ హాస్టల్స్ ఇవన్నీ కూడా స్కూల్ చేస్తున్నామంటే వీళ్ళందరూ కూడా అక్కడికి షిఫ్ట్ అయ్యే వీలు ఉంటుంది. ఇంకా అవసరం ఉంటే కొన్ని నడుపుతూ ఇవి కూడా ఇంటగ్రేట్ చేసుకోవాలి. ఒక్కొక్క మండలానికి ఒక్కొక్కటి ఒక్కొక్క దగ్గర ఉండి వసతులు లేని ఇవి ఉన్నాయి, ఇవన్నిటిని కూడా ఇంటగ్రేట్ చేసుకొని వసతులు ఇవ్వాల్సిన అవసరం ఉంది. వాటన్నిటి మీద ప్రభుత్వం దృష్టి పెడతా ఉంది. చాలా గొప్పగా విద్యకు సంబంధించిన అన్ని కార్యక్రమాలు జరుగుతుంది. మా ప్రభుత్వం వస్తూనే మీకు ప్రమోషన్లు, టీచర్లకు ప్రమోషన్ ఇచ్చే కార్యక్రమం కూడా మొదలైంది.
మీ ట్రాన్స్ఫర్స్ కూడా ఎన్నో ఏళ్ళకెళ్ళి ట్రాన్స్ఫర్స్ కోసం ఆగినారు, ట్రాన్స్ఫర్స్ కూడా మొదలైనవి. అంటే మన ఆలోచనలు ఏంటిది, మన ఆలోచన తగ్గట్టు ప్రభుత్వం పనిచేస్తుంది. ఇది ప్రజాపాలన. ఆ విధంగా కార్యక్రమాలు జరుగుతున్నాయి. కొన్ని లోపాలు కొన్ని ఉండొచ్చు, ఏమైనా ఉంటే నిధుల లోపం, 10 ఏళ్ల పాటు ఆర్థిక విధ్వంసం చేసింది కాబట్టి ఆర్థికంగా మళ్ళా మనం అంతా కూడా చక్కదిద్దుకున్నాకనే అన్ని చేయగలుగుతాం. కాబట్టి కొన్ని ఇబ్బందులు అన్నీ చేసుకోలేము, కొన్ని కొన్ని మిస్ అవుతాం. బట్ వెనక ముందు అన్నీ చేసుకునే కార్యక్రమం తెలంగాణ రాష్ట్రంలో జరుగుతాయి, అవన్నీ కూడా జరుగుతాయని కూడా ఈ సందర్భంగా మీకు చెప్తూ, సరే ఈరోజు మీకు సంబంధించిన జనరల్గా అంటే ఉపాధ్యాయులు అంటే ఉపాధ్యాయుల వృత్తి కంటే మించిన వృత్తి ఇంకొకటి లేదు. ఎప్పటి నుంచో వెనకటి కాలం నుంచి, రాజుల కాలం నుంచి కూడా రాజులు కూడా శిక్షణ ఉండేది గురుకులాలకు పోయి చదువుకొని వచ్చినాకనే వాళ్ళు రాజుగా పట్టాభిషేకం చేసేది యువరాజులను. అంటే ఆ రోజు కూడా గురుకులాలకు పంపితేనే ఆ గురువు చెప్పినాకనే ఆయనకు రాజుల యోగ్యత లభించేది. సో అట్లాంటి ఇది గురువుల వాళ్ళ విద్య బోధించినాకనే ఒక బాలుడు పౌరుడిగా సమాజానికి తీర్చిదిద్దబడేది మరి ఉపాధ్యాయుల ద్వారానే అని ఈ సందర్భంగా చెప్తూ, మరి ఇది ఈరోజు మన యొక్క ఈరోజు ముఖ్యంగా ఏంటంటే ఉపాధ్యాయులది బాధ్యత ఎక్కువ ఉన్నది. ఇంకా గత కాలం కంటే ఈరోజు మన మీద బాధ్యత ఎక్కువ ఉంది. కాకపోతే మెటీరియలిస్టిక్ వరల్డ్ అయిపోయింది. ఈ మెటీరియలిస్టిక్ వరల్డ్లో ఎవరి ఆలోచనలు వాళ్ళం చేస్తున్నాము, ఎవరి మనము అభివృద్ధి, ఎవరికి వాళ్ళు అభివృద్ధి చెందాలని ఆలోచన చేస్తున్నారు. అంటే ఆర్థికంగా బాగుండాలి, మేము గట్టిగా ఉండాలి, సంసారం మంచిగా ఉండాలనే ఆలోచన అది సర్వసాధారణము. అంటే ఇంతో అంతో సెల్ఫిష్ ఇంట్రెస్ట్ ఉంటాయి, కానీ అవి చేసుకుంటూ సమాజానికి మేలు చేసే కార్యక్రమం సమాజంలో ఉన్న వాళ్ళు అందరు చేయాలి. ఉపాధ్యాయులు ముఖ్యంగా ఈరోజు మల్టీ టాస్కింగ్ చేయడం పెద్ద సమస్య కాదు. మనది మనం చేసుకుంటూ కూడా పిల్లలకు కూడా పూర్తి దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే స్కూల్స్, గవర్నమెంట్ స్కూల్స్లలో స్ట్రెంత్ తక్కువ ఉన్నది, గవర్నమెంట్ స్కూళ్ళల్లో స్ట్రెంత్ తక్కువ ఉన్నది. అదే ప్రైవేట్ స్కూల్స్, గవర్నమెంట్ స్కూల్ ఎకరం 2 ఎకరాలు ఉంటుంది, పూర్తి వసతులు ఉంటాయి, ఇక్కడ స్ట్రెంత్ తక్కువ ఉంటుంది. ఎక్కడనో ప్రైవేట్ స్కూల్స్లలో పోయి ఎక్కడనో మండల కేంద్రానికి పోతారు, లేకపోతే పక్క ఊరుకు ఆటోలలో పోతారు. చిన్న ఒక ఏది చిన్న బిల్డింగ్లో చిన్న ఇంట్లో ఆడ ప్రైవేట్ టీచర్స్ అర్హత లేని వాళ్ళు చెప్తుంటారు, అక్కడ స్ట్రెంత్ ఉంటుంది. అంటే ఆ ప్రైవేట్ అంటే అట్లాంటి మోజు వచ్చింది. బట్ ఈ మధ్యలో దాన్ని రివర్స్గా పిల్లలంతా మళ్ళీ గవర్నమెంట్ స్కూళ్ళలో చేరే కార్యక్రమం మళ్ళా రాష్ట్రంలో మొదలైంది. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన చేస్తున్న కార్యక్రమం. మీరు కూడా కష్టపడుతున్నారు. గ్రామాలలో మేము పోయినప్పుడు చూసినాం, ప్రతి దగ్గర ఈరోజు బహుశా రాష్ట్రంలో 4 లక్షల మంది పిల్లలు మళ్ళా ప్రైవేట్ స్కూళ్ళకి వచ్చి మళ్ళీ గవర్నమెంట్ స్కూళ్ళలో చేరు.
అంటే రివర్స్గా మొదలైంది, రివర్సల్ అనేది మొదలైంది. అంతకుముందు గవర్నమెంట్ నుంచి ప్రైవేట్ పోయినారు, ప్రైవేట్ నుంచి ఇప్పుడు గవర్నమెంట్కి వచ్చే కార్యక్రమం కూడా మొదలైంది. దీన్ని ఇంకా ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉంది. మనం మన మన పనులు చేసుకుంటూనే విద్య మీద పూర్తి దృష్టి పెట్టి, అంటే ఆ విద్యార్థుల మీద మన అనే బాధ్యత తీసుకొని వాళ్ళ క్లోజ్గా ఉంటూ ఆ గ్రామంలో ఉన్న పేరెంట్స్ తోటి కూడా వాళ్ళతోటి కూడా మరి కలిసిపోయి వాళ్ళను గవర్నమెంట్ స్కూళ్ళకి అట్రాక్ట్ చేసే కార్యక్రమం చేయాలి. చదువులు బాగా చెప్పాలి. మరి ఇంకోటి ఏంటంటే గవర్నమెంట్ స్కూళ్ళలోనే స్పోర్ట్స్ ఫెసిలిటీస్ ఉంటాయి. ప్రైవేట్ స్కూళ్ళలో వానికి 100 గజాల స్థలం కూడా ఉండదు. ఏదన్నా మరీ ఇంటర్నేషనల్ స్కూల్స్, పెద్ద స్కూల్ అనే వాళ్ళ దగ్గర ఉంటాయి, కానీ వాడు అడ్డగోలుగా ఫీజులు వసూలు చేస్తాడు, లక్షల రూపాయల ఫీజులు వసూలు చేస్తాడు. గవర్నమెంట్ స్కూల్స్లో 2 ఎకరాలు, 3 ఎకరాలు, 5 ఎకరాల వరకు కొన్ని ఊళ్ళలో స్కూల్స్ చూస్తే మంచి మంచి చెట్లు, వృక్షాలు, మంచి వాతావరణం ఉంది. ఈరోజు ప్రభుత్వం కూడా ప్రత్యేకమైన దృష్టి పెడుతుంది. దీని మీద మనం దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. స్టూడెంట్స్ ఎక్కువ జాయిన్ కావాలి. రివర్స్ మళ్ళా గవర్నమెంట్ నుంచి ప్రైవేట్ పోయిన వాళ్ళు ప్రైవేట్ నుంచి మళ్ళీ గవర్నమెంట్కి వచ్చి చేరాల్సిన అవసరం ఉంది. దీని మీద మీది ప్రథమ ముఖ్యమైన బాధ్యతగా మీరందరూ కూడా గ్రహించి మీ యొక్క వృత్తి పెద్దది, అమూల్యమైనది, దీనికి మించిన వృత్తి లేదు. ఆ వృత్తికి మీరు సార్థకత తీసుకొచ్చుకొని మరి ఆ గొప్ప కార్యక్రమంగా, ఎందుకంటే ఈరోజు తెలంగాణ అనేది అంటే తెలుగు రాష్ట్రాలు గొప్పగా ముందుకు పోతున్నాయి, ప్రపంచ దేశాల్లో ముందుకు పోతున్నాయి, తెలంగాణ ఇంకా ముందుకు పోతుంది. ఐటీలో, IT రంగంలో, ఫార్మసీలో, లైఫ్ సైన్సెస్లో, అన్నిట్లో యూఎస్లో ఉన్న టాప్ సీఈఓస్ కూడా తెలుగు వాళ్ళు, మనోళ్ళు ఉండరు, మన తెలంగాణకి వెళ్ళి ఉండరు. సో అట్లాంటిది విద్య మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టాలి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు 4 trillion economy by 2037 అంటారు. 4 trillion by 3 trillion by 2037 and 2047కు 4 trillion or 5 trillion అంటారు. అంటే ఆ విధంగా దేశంలోనే అగ్రగామిగా ఉండే కార్యక్రమం తెలంగాణ నుంచి జరగాలి. అది విద్య ద్వారానే, ఎంప్లాయ్మెంట్ ద్వారానే జరుగుతుంది. ఆ బాధ్యత మీ మీద ఉన్నదని ఈ సందర్భంగా చెప్తూ మీ అందరికీ మరొక్కసారి శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాం. ఈరోజు ఎందుకంటే వలిగొండ పోవాల్సిన అవసరం ఉంది. ఆడ వినాయక నిమజ్జనాలు పార్టిసిపేట్ అయ్యి సాయంత్రం 5 నుంచి రాత్రి 2 అవుతుంది. గత 10 ఏళ్ళ నుంచి వినాయక నిమజ్జనాలల్లో భువనగిరిలో ప్రతి గణపతి మండపం తిరుగుతాం. వలిగొండల గత 30-35 ఏళ్ళకెళ్ళి ఎప్పుడు వదిలిపెట్టకుండా తిరుగుతున్నాం. అంటే మన సంస్కృతి సాంప్రదాయాలను నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది ఈ పండుగలల్లా. ఎందుకంటే బాల్ గంగాధర్ తిలక్ ఆనాడు మొదలుపెట్టిండు. స్వతంత్రం రాకముందు దేశంలో చిన్న చిన్న రాష్ట్రాలు, చిన్న చిన్న ప్రిన్స్లీ స్టేట్స్, అట్లనే ఇట్లాంటివన్నీ ఉండేది. వాళ్ళందరినీ కూడా ఏకం చేస్తేనే ఈ స్వతంత్రోద్యమం గొప్పగా జరుగుతుందని చెప్పి ఈ వినాయక మండపాలు, వినాయక నవరాత్రుల ద్వారా ఆ రోజు ఒక ఉద్యమంలాగా తీసుకొస్తే ఈరోజు ఊరు వాడ రాష్ట్ర వ్యాప్తంగా ఈ గణేష్ నిమజ్జనాలు, గణేష్ నవరాత్రులు జరుగుతున్నాయి. అట్లాంటి మన పండుగలు, దైవత్వం, భక్తి, మన యొక్క ఐకమత్యం అన్నీ కూడా చాటుకునే ఈ పండుగలు మనం అందరం పార్టిసిపేట్ కావాల్సిన అవసరం ఉంది. Okay, thank you. మీ అందరికి మరొకసారి మరి ఉపాధ్యాయ దినోత్సవం శుభాకాంక్షలు తెలుపుతున్నాను. Thank you. ఏం పేరమ్మా?
Jyotirmayi Reddy.
ఎదురే క్లాసికల్ డ్యాన్స్ ఏంది ఇప్పుడు నువ్వు చేసింది?
భరతనాట్యం.
భరతనాట్యం, okay, good.
కార్యక్రమానికి ముఖ్య అతిథి గౌరవనీయులు భువనగిరి శాసనసభ్యులు శ్రీ కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారిని సన్మానించాల్సిందిగా గౌరవ అడిషనల్ కలెక్టర్ గారిని, జిల్లా విద్యాశాఖ అధికారిని కోరడం జరుగుతుంది.
డిఓఆర్ కలుస్తాం.
ధన్యవాదాలు సార్.
ఈ డిఓఆర్ ఎంత స్ట్రిక్ట్ అంటే ఏం చెప్పినా దేవుడు కరెక్ట్ ఉంటేనే చేస్తుంటాడు.
ముఖ్య అతిథి శాసనసభ్యులు శ్రీ కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారికి.